నువ్వు నీ తండ్రిని చంపావని నీ తల్లి, నీ తమ్ముడు నిన్ను అసహించుకున్నారు. ఆ విషయం ఈ కాన్ఫరెన్స్ లో అందరికీ తెలుసు. ముందు కుటుంబాన్ని సరి చేసుకొని కుటుంబంతో మమేకమై అప్పుడు మిగతా వాళ్ళ గురించి మాట్లాడు. ఇంట గెలవలేని వాడు రచ్చ ఎలా గెలుస్తాడో ఒకసారి ఆలోచించు. రోజమ్మకి ఈరోజు ఎక్కడి నుంచి ఇల్లు వచ్చాయి అని అడుగుతున్నాడు. నేను నెంబర్ 1 హీరోయిన్ గా ఉన్నాను. నా చెన్నై ఇల్లు నేను హీరోయిన్ గా ఉన్నప్పుడు కట్టుకున్నది. నా హైదరాబాద్ ఇల్లు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాకముందు కట్టుకున్నది. నగిరిలో ఇల్లు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రాకముందు కట్టుకున్నది, అపోజిషన్ లో ఉన్నప్పుడు. తెలియకపోతే తెలుసుకో, ఎందుకంటే అన్నీ కూడా వైట్ మనీతో క్లారిటీగా కొన్నది. నా బ్యాంక్ డీటెయిల్స్ కావాలంటే ఇస్తాను, కూర్చొని చదువు వస్తే చూసుకో. ఇంకొకసారి కనుక ఇసుక దొంగతనం చేశారు, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారని పిచ్చి మాటలు పెడితే మూతి పగిలిపోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒకరికి పెట్టే మంచి మనసు ఉంది కానీ ఎవరి దగ్గర లాక్కునే చెడ్డ మనసు మా కుటుంబంలో ఎవరికీ లేదు. ఈ రోజు వరకు నియోజకవర్గంలో ఏది చేసినా కూడా మంచి మనసుతో పేదవాడు అర్హుడు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగమైనా, ట్రాన్స్ఫర్ అయినా, పార్టీ పదవులైనా లేదా ఎలక్షన్స్ లో పదవులైనా కూడా మేము ఇవ్వటమే కానీ ఎవరి దగ్గర తీసుకున్నది లేదు అనేది ఫైనల్ గా చెప్తున్నాను. ప్రెస్ వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ఇది రాయటం అనేది అది మీ జర్నలిజానికి కూడా కరెక్ట్ కాదు. పనికి మాలినోడు మాట్లాడే ప్రతి మాట రాయటం కరెక్ట్ కాదు. ప్రజలకి ఉపయోగపడే పనులు చేసినప్పుడు వాటిని రాస్తే ప్రజలు కూడా మిమ్మల్ని గౌరవిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి, వైఎస్ఆర్సీపీలో ఉంటూ వెన్నుపోటుదారులు నా మీద ఎవరైతే నన్ను ఓడించాలనుకుంటున్నారో వారి సహాయంతో గెలుద్దామన్న పగటి కలలతో ఉన్నాడేమో ఆ మూతి మీద మీసం లేని, ఇంకా బూతులు వస్తాయి నాకు. సో అలాంటి వాడికి ఆ కలలు కలలు అవుతాయి. ఎందుకంటే ఎప్పుడైనా పవర్ కోసం మాత్రమే పనిచేస్తే ప్రజలు గుర్తిస్తారు, గౌరవించరు, ఆశీర్వదించరు. మంచి మనసుతో ప్రజలకి సేవ చేసి ప్రజల కష్ట సుఖాల్లో మనం అండగా ఉన్నప్పుడే ప్రజలు కూడా మనల్ని ఆశీర్వదిస్తారన్న విషయాన్ని కూడా తెలుసుకో. ముందు కుటుంబంలో నువ్వు చేసిన తప్పులకి క్షమాపణ చెప్పి నీ తల్లి కాళ్ళ మీద, నీ తమ్ముడు కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకో. ఇంట్లో మర్యాద లేనివాడు మర్యాద గురించి.